Hi everyone, welcome back to my channel. This is Lakshmi Veeranjaneyulu అండి. యాక్చువల్లీ డిసెంబర్ ఫస్ట్ ఈరోజు. సో కార్తీక మాసం రేపటితో అయిపోతుంది. సో నేను ఒక టాపిక్ మిస్ చేశానండి. అంటే అది మిస్ చేశానేమో నన్ను నా ఫీలింగ్. ఏం లేదండి, మన కార్తీక వనభోజనాల గురించి చిన్నగా చెప్దామని. మీలో ఎంతమంది కార్తీక వనభోజనాలకు వెళ్ళారు? మాకు ఈ సంవత్సరం కుదరలేదండి కార్తీక వనభోజనాలకు వెళ్ళటానికి. ఈవెన్ అపార్ట్మెంట్లో చేసుకుందామన్నా కూడా లాస్ట్ ఇయర్ అనుకున్నాం, బట్ ఈ ఇయర్ మాకు ఎవరు ఆ టాపిక్ గురించి మాట్లాడుకోలేదు. సో మేము కార్తీక వనభోజనాలు చేసుకోలేదండి. సో ఈ విధంగా నేను ఒక చిన్నగా నా ఇన్నర్ ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకుంటానండి. అసలండి కార్తీక వనభోజనాలు మనం పాత రోజుల్లో అయితే వనంలోకి వెళ్ళి చేసేవాళ్ళు అంట. అంటే సూత మహామునులు వాళ్ళు ఉంటారు కదా, ద్వాపరయుగము, త్రేతాయుగము, కలియుగం, ఇప్పుడు ప్రజెంట్ కలియుగం నడుస్తుంది. సో అట్లాంటి యుగాల్లో ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క విధంగా ఆచరించారు కాబట్టి అట్లా వనభోజనాలు కార్తీక మాసంలో ప్రత్యేకించి వనభోజనాలు చేయాలి అనేటువంటి ఆ సంస్కృతి అనేది మనకు వచ్చిందంటండి. సో సూత మహామునులందరూ కూడా అప్పుడు వనాల్లో వన సంచారంలో వన సంచారంలోనే బ్రతికే వాళ్ళు. ఇంత జనారణ్యం ఉండేది కాదు కదా, జనసంచారం ఎక్కువగా ఉండేది కాదు కదండి. సో అలా మహామునులందరూ కలిసి కూడా కలిసికట్టుగా కూర్చొని భోంచేసేవాళ్ళు అంటండి. సో అట్లా వనంలో చేసేవాళ్ళు. సో వన సమాధ సమారాధన అని కూడా అనేవాళ్ళు. సో అట్లా వనబ్రహ్మ వనభోజనాలు కాలక్రమేణా ప్రసిద్ధి చెందాయండి. సో కొన్ని మళ్ళీ మన కృష్ణుడు పుట్టినప్పుడు, కృష్ణుడు పుట్టిన తర్వాత ఆయన ద్వాపర యుగంలో కూడా కృష్ణుడు గోవర్ధన పూజలు చేస్తారు కదండి యాదవులు. సో అలా చేసినప్పుడు అది గోవర్ధన పూజ ఎప్పుడు చేస్తారు? బలి పాడ్యమి రోజు చేస్తారు. అమావాస్య అయిపోయిన తర్వాత పాడ్యమి రోజు చేసుకుంటారంట. సో అలా కూడా ఆ రోజు వాళ్ళు బలిపాడ్యమి చేసుకునే రోజు కృష్ణుడు, బలరాముడు అందరూ కూడా అండి ఇంట్లోంచి అన్నము కూరలు అన్నీ వండుకుని తీసుకుని వెళ్ళి రాసులుగా పోసుకొని అక్కడ ఉన్నటువంటి, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ తీసుకొస్తారు. నేను రైస్ తెచ్చాను అనుకోండి, అందరూ రైస్ కర్రీస్ తీసుకొస్తాము. సో అట్లా తెచ్చిన వాళ్ళందరూ రైస్ రైస్గా, కర్రీస్ కర్రీస్గా అట్లా పెట్టేసేసి ఫస్ట్ అక్కడున్న సమీపంలో ఉన్నటువంటి పశువులకి, కుక్కలకి, కోళ్ళకి, జం అట్లా జంతువులకి అందరికీ వేసిన తర్వాత వాళ్ళందరూ కలిసి కూర్చొని తినేవాళ్ళంట. దాన్ని అన్నకూట ఉత్సవం అని కూడా అంటారు అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారండి. సో ఆ విధంగా అందరూ క్రమేణా పాటిస్తూ వచ్చారు ఈ వనభోజనాల్ని. సో ఇప్పుడు మనం ప్రజెంట్ ఏంటంటే కుదిరిన వాళ్ళు వనాలకి వెళ్ళి తింటాం. అంటే వనం అంటే అడవి, అడవిలోకి వెళ్ళాం మనం ప్రతిదాన్ని కూడా దేవతని పూజిస్తామండి. సో వనాన్ని కూడా వనదేవతగా భావిస్తాము. ఎందుకంటే అన్ని రకాల చెట్లు ఉంటాయండి అక్కడ. అవి మనకి పాత రోజుల్లో మెడిసిన్ కూడా చెట్ల నుంచే ఇచ్చేవాళ్ళు. ఇంతటి సైన్స్ లేదు కదా అప్పుడు. సో చెట్ల ఏ చెట్టు నుంచి ఏ ఆకును పడితే ఏ రిలీఫ్ ఇస్తుంది, ఏ పెయిన్కి అనేది బాగా తెలుసు వాళ్ళకి. ఇప్పుడు కూడా ఆయుర్వేదం అంటాం మనము, అట్లా అంటుంటాం కదా. సో ఆ విధంగా ఆ చెట్లు వనంలో వెళ్ళి భోంచేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకు ఆ ఫెసిలిటీ అంతగా లేదు కాబట్టి తోటల్లోకి వెళ్ళి చేస్తున్నాము. యూజువల్గా కొంతమంది పార్కుల్లోకి వెళ్ళి కూడా తింటూ ఉంటారు, తింటున్నారు కూడా ప్రజెంట్. అండ్ యాక్చువల్లీ ఈ వనభోజనాలు మనం మెయిన్గా ఉసిరి చెట్టు ఉన్న ప్లేస్ని చూసుకొని ఉసిరి చెట్టు కింద తినాలంటండి. అసలు ఉసిరి చెట్టుకి ఎందుకు అంత ప్రాముఖ్యత వచ్చిందండి అంటే, ఉసిరి చెట్టులు విష్ణు స్వరూపం అంటారు. బట్ రీజన్ ఏంటి, ఏ కథలు ఉన్నాయనేది నేను ఫైండ్ అవుట్ చేయలేకపోయానండి. నేను నేను ఊహించుకుంది ఊహించుకున్న స్టోరీ ఇది. యాక్చువల్లీ నేను ఒక మూవీ చూశానండి, ఆదిశంకరాచార్యుల వారిది, జగద్గురు ఆదిశంకరాచార్యులు. ఆ మూవీలో ఆదిశంకరాచార్యుల వారు భిక్ష తీసుకుంటూ ఒక ఇంటికి వెళ్తే, భిక్ష తీసుకోవడానికని ఒక ఇంటికి వెళ్తే అక్కడ అవ్వ లోపల నుంచి పాపం కటిక పేదరాలు, తనకి ఏం లేదు ఇంట్లోంచి పెట్టడానికి. అయితే వడిలిపోయిన ఉసిరికాయ ఎక్కడో ఒక మూలనుంటే దేవుడి మందిరంలో పెట్టింది. చూడంగా చూడంగా తనకి అది వెతకంగా వెతకంగా ఉసిరిపండు దొరికితే ఉసిరికాయని తీసుకెళ్ళిపోయి ఆదిశంకరాచార్యుల వారికి భిక్షగా వేస్తుందండి. దాన్ని చూసి ఆదిశంకరాచార్యుల వారి హృదయం చలించిపోయి కనకధార స్తోత్రాన్ని మనకు అప్పుడు పరిచయం చేశారు ఆయన. ఆ కనకధార స్తోత్ర స్తోత్రానికి ముగ్ధురాలే లక్ష్మీదేవి బంగారు ఉసిరికాయల్ని ఆ అవ్వ ఇంటి ముందు వేస్తుందండి. సో ఆ విధంగా ఉసిరికి అంత ప్రాముఖ్యత వచ్చిందేమో అని నా ఇన్నర్ ఫీలింగ్ డోర్లో అనేసి నా ఫీలింగ్ అండి. సో అట్లా కూడా మనం అనుకోవచ్చు కదా, ఉసిరికి అంత ప్రాముఖ్యత ఉందేమో అనేసి. ఎస్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉసిరి చెట్టులో ఉసిరి చెట్టు విష్ణు స్వరూపం అంటారు. యుగ పురుషులు, యజ్ఞ పురుషులు అందరూ కూడా ఉసిరి ప్రతీక అని చెప్పేసి చెప్తూ ఉంటారండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం సైంటిఫికల్గా విటమిన్ సి ఉంటుంది. సో దాని నుంచి వచ్చి ఉసిరి చెట్టు నుంచి వచ్చేటువంటి గాలి కూడా చాలా హెల్దీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో మనం వనభోజనాలు చేయాలంటే ముఖ్యంగా ఉసిరి చెట్టు ఉండాలనేది దీని యొక్క ప్రాముఖ్యం అండి. సో ఇట్లాగా వనభోజనాలు అనేది ఉసిరి చెట్టు కింద మాత్రమే మనం చేయాలండి. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే మన అనారోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా కొంచెం రిలీఫ్ అవుతుందంటండి. యాక్చువల్లీ అండి ఇప్పుడు ఏంటంటే అసలు అంద అట్లా అందరూ అంతకుముందు మన మునులు అట్లా అందరూ కలిసి ఉమ్మడిగా చేసేవాళ్ళు. తరతరాలుగా మన కృష్ణుడి గురించి ఇప్పుడు మనం విన్నాము అన్నకూట ఉత్సవం అని. తర్వాత మన తాతలు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇదే పద్ధతిని సం సంప్రదాయాన్ని తప్పించకుండా సో అందరు ఫ్యామిలీ వైజ్గా కలిసినట్టుంటుంది, గెట్ టుగెదర్ లాగా అన్నట్టుగా ఫామ్ చేసి సో తొ అట్లానే ఉసిరి చెట్టు కింద తినాలి అనేసి వనం నుంచి మనం తోటల్లోకి వచ్చామన్నమాట. వనాలంటే ఇంక ఇప్పుడు జనారణ్యం పెరిగిపోయాక వనాల్లోకి వెళ్ళలేం కదండి, జంతువులు సంచరిస్తూ ఉంటాయి. సో వాటి భయం వల్ల మనం తినలేం కదా. సో ఆ విధంగా తోటల్లో తినడం స్టార్ట్ చేశారు. బట్ తోటల్లో తినాలంటే ఏం చేయాలండి, ఉట్టిగా వెళ్ళి భోజనం చేసేస్తే బాగోదు కదా. అందుకనేసి కార్తీ ప్రత్యేకించి కార్తీక మాసంలో అయితే మనం ఎక్కువగా శివయ్యని పూజిస్తుంటాం కాబట్టి తులసి చెట్టు కింద దేవుడి పటాలు అరేంజ్ చేసి ఒక దీపం వెలిగించి ఆ విధంగా అక్కడే భోజనాలు వండుకుంటూ అంటే భోజనం వండుకోవడానికి కావాల్సినటువంటి సామాగ్రిని తీసుకెళ్ళి అక్కడే వండుకుంటూ అక్కడే తినేసి వచ్చేవాళ్ళు అంటండి. సో అలా అందరూ కలిసి వండుకుంటే కూడా అందరి పర్సన్స్ యొక్క మెంటాలిటీస్ తెలుస్తాయి అంటండి. సో ఒక్కొక్కరితో ఒక్కొక్కరు మనం మాట్లాడుతూ ఉంటే ఆ హ్యాపీతో వంట చేసిన వంట కూడా చాలా టేస్టీగా ఉంటుందంటండి. తెలుసా మీకు? ఈవెన్ మీరు ఇంట్లో కూడా హ్యాపీ మూడ్తో ఫుడ్ చేశారనుకోండి, అది చాలా టేస్టీగా ఉంటుందంట. అదే కోపము, చిరాకు, ఫ్రస్ట్రేషన్తో చేశారనుకోండి, ఆ ఫుడ్ అసలు బాగాలేదంటండి. అసలు మనం కూడా తినలేమంటే ఏ ఉప్పు తక్కువ అయింది, కారమో తక్కువ అయింది, లేకపోతే ఇంకేదో ఎక్కువ అవుతుందంట, మసాలానో ఏదో ఎక్కువ అవుతుందంట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకరోజు హ్యాపీగా ఉండి చేయండి, ఇంకొక రోజు కోపంగా ఉండి చేయండి, ఎలా ఉంటుందో నేను చేసి చూస్తాను. తప్పకుండా నేను అలాగే చేస్తాను. ఈవెన్ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చెప్తారు, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు హ్యాపీగా ఉండండి, మీ పొట్టలో బేబీ హ్యాపీగా ఉంటుంది అని చెప్పి చెప్తుంటారు కదా. బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు, చిన్న చిన్న ఎగ్జాంపుల్స్ ఈజీగా మనకు అర్థమైపోతాయి కదా. అట్లా అనమాట. సో అట్లా తోటలు అయితే మామిడి తోట, అన్ని తోటలు ఉంటాయి అంటే, సో ఆ తోటల్లోని చెట్లలో ఉండేటువంటి ఆకులకి గాలి ద్వారా వచ్చేటువంటి ఆ చెట్ల గాలి మన ఆరోగ్యాన్ని కూడా కొంచెం అనారోగ్యం నుంచి రిలీఫ్ ఇస్తుందంట. సో అందుకని తోటల్లో తినండి అని చెప్పేసి చెప్పారండి. యాక్చువల్లీ దీనికి ఏంటంటే అండి, చెట్లలో సిద్ధులు కూడా ఉంటారంటండి. సిద్ధులు కూడా ఉంటారంట. చిన్న స్టోరీ ఉందండి ఇది దీనికి. యాక్చువల్లీ ఒక ఒక ఫ్యామిలీ ఉన్నారు. ఒక ఫ్యామిలీ యూఎస్లో ఉన్నారనమాట. అయితే అతని బాబుకి ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి అనారోగ్య ప్రాబ్లం ఉందంటండి. ఎన్ని హాస్పిటల్స్ చేయించినా కూడా తనకి క్యూర్ అవ్వట్లేదు పాపం వాళ్ళ బాబుకి. అయితే ఒకరోజు అంటండి, ఒక సాధువు సంథింగ్ ఎవరన్నా కానీ డాక్టరు సంథింగ్, నేను విన్నది మర్చిపోయాను, ఇంటికి వెళ్ళి చూస్తుంటే కూర్చోండగానే ఆ బాబు ఏంటి అలా ఉన్నారంటే, చాలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఎంతోమందిని మేము ఎన్నో డాక్టర్స్ చూపించాము, బట్ నో యూస్ సార్ అని చెప్తే, ఆయన కూర్చుని ఎదురుగా చూస్తే వాళ్ళ ఇంటికి ఎదురుగా ఒక చెట్టు ఉందంటండి. అయితే వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పారంట, మీ బాబుని రోజు వెళ్ళి ఆ చెట్టును హగ్ చేసుకోమనండి అని చెప్పారంట. వాళ్ళ తల్లిదండ్రులు అనుకున్నారు, నవ్వుకున్నారంట, ఏ ఏంటి ఇలా చెప్తున్నాడు, చెట్టును హగ్ చేసుకునేదేంటి అనేసి. బట్ ఇది ఆ బాబు ఎక్కడ చాటుగా ఉండి ఆడుకుంటూ, అదే వేరే అదే ప్లేస్లో ఒక కార్నర్ బిట్లోనే ఎక్కడో ఆడుకుంటూ చాటుగా వినేశాడంట. వినేసి వాళ్ళ పేరెంట్స్ వద్దన్నా కూడా ఒక వన్ మంత్ వెళ్ళి ఆ చెట్టుని కౌగిలించుకోవడం చేశాడంటండి. చేస్తే ఆ బాబుకి వన్ ఇయర్ నుంచి ట్రీట్మెంట్ చేసుకున్న రాని ఇంప్రూవ్మెంట్ ఒక టూ త్రీ మంత్స్లో ఇంప్రూవ్ అయ్యాడంటండి. అంటే కొంచెం రిలీఫ్ అన్న వచ్చిందంట. అంటే ఏంటంటే చెట్లలో సిద్ధులు ఉంటారు, ప్లస్ కొన్ని చెట్లు మనకి హెల్త్ని అంటే పాజిటివిటీని ఇచ్చేటువంటి చెట్స్ చెట్లు ఉంటాయంట. సో అలా కూడా కొన్ని కొన్ని చెట్లలో అండి ఓంకార శబ్దం కూడా వస్తుందంటండి. వనంలో, వనం మెయిన్గా అయితే వనంలో ఉన్న చెట్లకి, ఇప్పుడు తోటల్లో చెట్ల నుంచి వచ్చే మామిడి చెట్టు నుంచి కానివ్వండి, వేప చెట్టు నుంచి వచ్చేది కానీ, ఉసిరి చెట్టు నుంచి వచ్చేది కానీ, అరటి చెట్టు నుంచి వచ్చేది కానీ, గాలి ఆక్సిజన్ రిలీఫ్ చేస్తూ మనకి తెలియనటువంటి ఔషధ గుణాలని కూడా రిలీఫ్ చేస్తూ ఉంటాయంటండి ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు ఇవన్నీ కూడా. సో ఎంత సైన్స్ ఉందండి. <laughs> అందుకని వనభోజనాలు కార్తీక మాసంలో, ప్రత్యేకించి కార్తీక మాసంలోనే వనభోజనాలు అనేది పెట్టారండి. అందరూ అన్ని వర్గాల వారు అంటే వైశ్యులు, సూదులు అందరులేండి, అందరూ యాదవులు, అన్ని కుటుంబాల వాళ్ళు అందరూ కలిసిమెలిసి కూడా ఉంటారు అనే ఉద్దేశంతో, అంటే అన్ని కులము, అన్ని కులాలండి ఇప్పుడు అందరూ కలిసి ఉంటారు అన్నటువంటి మంచి ఆలోచనతో మంచి ప్రోగ్రాం కదండి ఇది వనభోజనాలు అనేది. చాలా బాగుంది అసలు. అందరూ ఇప్పుడు ఏంటంటే అండి మన సెలబ్రిటీస్ అందరూ కూడా, ఇంకొకటి మర్చిపోయానండి, ఇంకొకటి చెప్పడం, ముఖ్యంగా అక్కడికి వెళ్ళి వండుకొని తిన్నాక అరటి ఆకుల్లో మాత్రమే బఫే సిస్టమ్ కూడా కాకుండా కూర్చొని తినేవాళ్ళంట. అది కూడా మన ఆరోగ్యానికి చాలా హెల్త్ అంటండి అలా తినటం వల్ల కూడా. బట్ ఇప్పుడు అంత ఫ్యాషన్ అయిపోయింది, ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చేసినాయి, డిస్పోజబుల్ ప్లేట్లు వచ్చేసినాయి, మనం అవే యూజ్ చేస్తున్నాం. ఒక పక్క ఏం చేస్తుంటాం, ఇది హానికరం అని పోస్టులు పెట్టుకుంటూ ఉంటాం, మళ్ళీ అవే ఫాలో అవుతూ ఉంటాం. మనం మారం, ఎవరిమైనా మారుతాం, మనం మారమండి. మారుతున్న వాళ్ళకైతే నేను ఇలాగే చెప్తా, మారదామండి. అరిటాకుల్ని, ఇస్తరాకుల్ని వాటిని ప్రోత్సహిద్దామండి. ఇప్పుడు వాటి చెట్లు పెంచడం వల్ల కూడా మనకి ఎంత ఎంత యూజ్ ఉంటుందండి. ఎయిర్ ప్యూరిఫై అవుతుందండి. కరోనా వచ్చి ఓజోన్ పొర పాడైపోయిన ఓజోన్ పొరని క్యూర్ చేసి వెళ్ళింది. మళ్ళీ మనం ఏం చేస్తున్నాం, మళ్ళీ పాడు చేసేస్తున్నాం. ఈవెన్ ఇప్పుడు అందరూ కూడా మళ్ళీ పాత పద పద్ధతి విధానాలు అవలంబించడానికి, ఆచరించడానికి ఎంతో ఎంతోజియాస్టిక్గా ఉంటున్నారు తెలుసా. ఇంకో ఇంకొకటి ఈ విషయంలో నేను చెప్పదలుచుకున్నాను, సారీ ఫర్ this. Actually నేను పోస్ట్ పెట్టాను కదా కార్తీక స్నానం గురించి, అందులో నేను సముద్ర స్నానాలకు వెళ్ళిన వాళ్ళు కానీ ఇంకేదన్నా కానివ్వండి, పిక్స్ తీసేసుకుంటున్నాం, పోస్ట్ చేసేస్తున్నాం, అలా చేస్తున్నాం, ఇలా చేస్తున్నాం అని అంటోంది ఈ లక్ష్మి అని చెప్పి కొంతమంది కోపం వస్తుందేమో. బట్ నా ఇన్నర్ ఫీలింగ్ అయితే అది కాదండి. నా సరౌండింగ్ వాళ్ళని కానీ నేను ఎవరిని ఉద్దేశించి నేను ఆ పోస్టులు అట్లా అట్లా మాట్లాడలేదు. యాక్చువల్గా కొంతమంది ఆర్టిస్టులను బట్టి నేను అలా మాట్లాడానండి. సో ముఖ్యంగా వాళ్ళు వాళ్ళ హుందాతనాన్ని చూపించుకోవడానికి అలా చేస్తున్నారో ఏమో నాకు అర్థం కాలేదు, కానీ కొంతమంది నాకు నచ్చలేదండి. ఈవెన్ హరిత గారు కానివ్వండి, శివజ్యోతి గారు కానివ్వండి, ఇంకా కొంతమంది ఉన్నారు. So I hate them all. As ఆర్టిస్టులుగా మిమ్మల్ని మేము అభిమానిస్తున్నామంటే మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు మాకు? హరిత గారేమో సముద్ర తీరాన అదేది బొంబాయిలోనే ఏమో అనుకుంటానండి, నుంచొని డాన్స్లు వేస్తున్నారు.
శివజ్యోతి గారేమో దీపదానం చేస్తే మంచిది, కార్తీక పౌర్ణమి రోజు పూజ ఇలా చేసుకున్నాను అలా చేసుకున్నాను అని చూపిస్తూ జుట్టు విరపోసుకొని దీపదానం చేస్తుంది బ్రాహ్మణి గారికి. బ్రాహ్మిన్స్ అయినా కానీ గుడికి వచ్చేటువంటి ముత్తైదువులు జడ వేసుకుని, పూలు పెట్టుకుని, చీర కట్టుకుని, గాజులు కట్ వేసుకుని ఉంటేనే దానం ఇస్తేనే తీసుకోండి, లేదు అంటే తీసుకోవద్దండి. ఈవెన్ మన తిరుపతిలో కూడా జుట్టు విరబోసుకుని వచ్చినా కూడా అలౌట్ చేస్తున్నారు. ముఖ్యంగా హీరోయిన్స్ కానివ్వండి, ఈ ఆర్టిస్టులు కానివ్వండి, ఈ పద్ధతిని కొంచెం మార్చండి ప్లీజ్ దయచేసి. దేవాలయాల్లో మ్యారేజ్ కానీ ఆడపిల్లలు అంటారా, ఎక్స్క్యూజ్ చేద్దామండి. మ్యారేజ్ అయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఆ పద్ధతి పాటిస్తారు, కొంచెమైనా చీర కట్టుకుంటారు, అట్లా వస్తారు. బట్ వాళ్ళని ఎక్స్క్యూజ్ చేసేసి పెళ్ళైన ముత్తైదుల వరకన్నా ఈ నియమ నిబంధనలు పెట్టండి దయచేసి, బాగుంటుందండి పద్ధతి. వాళ్ళని చూస్తే నాకు అంత కోపం వచ్చిందండి. ఈ సందర్భంలో నేను వాళ్ళ గురించి మాట్లాడటం కాదు, ఈ వీడియో చూసినా పర్లేదు, this is fact అండి. అలా రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు చెప్పండి? ఏం చూసి ఏం నేర్చుకుంటున్నాం మనం? వాళ్ళు చేసే విన్యాసాలు, వికృత చేష్టలు ఏ సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాయండి? ఈ మధ్య ఆస్ట్రేలియాలో సోషల్ మీడియాని బ్యాన్ చేయాలని చెప్పేసి బ్యాన్ చేస్తున్నాం అని చెప్పేసి కూడా పోస్ట్ వచ్చింది. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో తెలుసా? అది పిల్లలకి, పిల్లలు ఎక్కువగా సోషల్ మీడియా చూస్తున్నారు అని చెప్పేసి. మనకు కూడా అలాంటిది రావాలి. పిచ్చి పిచ్చివి ఎకిలివి ఎకిలివి అని పెట్టే అనే వాళ్ళకి కూడా బ్యాన్ చేయించండి కొంచెం. అఫ్కోర్స్ అందులో నేను కూడా ఉన్నానని పిచ్చిగా ఏం పెట్టను నేనండి. చూడండి నా వీడియోస్ చూడండి, ఇప్పటివరకు నేను పెట్టిన వాటిలో నేను తెలుసుకొని నేను మన ఇప్పుడు ఈ మాసంలో జరుగుతున్న ప్రత్యేకత ఇది అని చెప్పి చెప్తూనే పోస్ట్ చేస్తున్నానండి. Be proudly I'm saying. So వదిలేద్దాంలేండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది టాపిక్, ఏదో మాట్లాడుతున్నా ఇంకెక్కడికో తీసుకెళ్ళిపోతున్నాను నేను. <laughs> ఎనీవే, ఈ విధంగా కార్తీక వనభోజనాలు ఇలా ప్రత్యేకించి మనం కార్తీక మాసంలోనే చేసుకోవాలంట. సో తినొచ్చిన వాళ్ళందరికీ కూడా నాకు కంగ్రాచులేషన్స్ అండి. అండ్ ఇంకేదో మర్చిపోయాను, బాగా మాట్లాడాలి ఇంకా బాగా చెప్పాలి అని చెప్పేసేసి అనేసి అనుకున్నాను. బట్ ఇంకెక్కడైనా ఏదైనా మిస్ చేశానేమో నాకు అసలు అనిపిస్తుంది. But it's okay, it's already fifteen minutes అయిపోయింది. ఇంకెక్కువసేపు చెప్పినా కూడా ఎవరు చూడరు, బోర్ కొట్టేస్తుంది. నా ఛానల్ అసలు చూడలేదు అనుకోండి, నాకు బాధేసింది. పర్లేదులేండి, ఎవరో ఇద్దరు ముగ్గురు చూసినా నేను హ్యాపీ. ఏదో చూసేసేయాలి, ఏదో వ్యూస్ వచ్చేసేయాలి, ఏవో లైక్స్ వచ్చేయాలన్న ఫీల్తో నేను నేను ఫీల్ అవ్వట్లేదు. జస్ట్ నా ఇన్నర్ ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఈ రోజుకి ఇలా సైన్ ఆఫ్ చేసుకుంటూ రేపటితో మన కార్తీక మాసం ముగిసిపోతుంది. సో ఆడవాళ్ళందరూ కొంచెం రిలీఫ్ అవ్వండి, రిలాక్స్ అవ్వండి. అయ్యారనుకోండి అది రేపటి చెప్పు ఏంటి అనేది రేపు చెప్పుకుందాం. ఈరోజు ఈ విధంగా ఇలాగా సైన్ ఆఫ్ చేసుకుంటూ బాయ్, జై శ్రీరామ్.